శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ఆర్టీఓ కార్యాలయం ప్రాంగణమునందు కావలి ఆర్టీఓ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్టీఓ కార్యాలయ ప్రాంగణమునందు మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం ఎంతో ఆనందదాయకమని ఆర్టీఓ సుధాకర్ రెడ్డిని మరియు సిబ్బందిని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు. పై కార్యక్రమంలో R T O Sudhakar Reddy, vehicle inspectors Sundarrao, Karunakar, Lakshmibai, Mallikarjun సిబ్బంది మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కమిషన్ ద్వారా మనం ఈ మధ్యన పోస్టింగ్ చేశారు. టూ మంత్స్ అయింది, థర్డ్ మంత్
అది మీరు ఇప్పుడు గ్రూప్ టూ కిందకి వస్తారా?
సపరేట్ అన్నాయి గ్రూప్ సపరేట్.
మీరు సపరేట్, మీరు అసలు ఏపీపీఎస్సి కింద కదా?
అదే group two A P P S C
A P P S C separate recruitment.
Okay, separate.
Cadre group two cadre
అంటే మీరు ఓన్లీ మెకానిక్ ఇంజనీర్నే యాక్సెప్ట్ చేస్తారు?
automobile.
Diploma automobile or mechanical engineering
మీరు చెప్పినట్టు గ్రూప్ టూ క్యాడర్ సార్ ఇది group two.
Group two category.
group two category వస్తుంది, సపరేట్ గ్రూప్.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి నియోజకవర్గంలోని రుద్రపాడు గ్రామంలో రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులో మొక్కల నాటే కార్యక్రమానికి ఈరోజు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కలిసి ఆర్టీఓ గారి సమక్షంలో నాటేదానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా వారి అందరినీ కూడా అభినందిస్తూ, పచ్చదనం ఉండాలి, ప్రజలు ఆక్సిజన్ పీల్చుకోవాలి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి, చెట్ల ద్వారా వచ్చేటువంటి ఆక్సిజన్ పీల్చుకుంటూ కార్బన్ డైఆక్సైడ్ని స్వీకరించేటువంటి మొక్కలు నాటే కార్యక్రమానికి ఈరోజు వీరందరూ కూడా ప్రాధాన్యత తీసుకున్నందుకు వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనేదానికి నాకు అవకాశం కల్పించినందుకు కూడా మరొకసారి వారి అభినందనలు తెలియజేస్తున్నా. పర్యావరణం బాగుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి. గతంలో చెట్లు పచ్చదనంగా ఉండేవి, ఆరోగ్యంలో మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళం. ఈరోజు పర్యావరణం వల్ల చెట్లన్నీ నశించిపోతున్నాయి. మనం కూడా ఆరోగ్యవంతులుగా నుంచి ఈరోజు మన ఆరోగ్యాలు కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి. అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ ఇళ్ల ముందు ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్కల్ని నాటుకుంటే అన్ని విధాలు కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్టుల్లో విష్ణు చెట్టుగా కొలిసేటువంటి రావి చెట్టు వంద పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా శివుడి పురాణం ప్రకారం శివుడికి ఇష్టమైనటువంటి మారేడు చెట్టు ఎనభై ఐదు పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా యాప చెట్టు ఎనభై ఐదు పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది. అక్కడి నుంచి నేరేడు చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, ఇవన్నీ కూడా మామిడి చెట్టు కానీ ఇవన్నీ కూడా ఎనభై పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది. అందుకనే పూర్వీకులు చెట్ల కింద ఋషులు ధ్యానం చేసేవాళ్ళు, పెద్దలందరూ మంచం వేసుకుని చెట్ల కింద కొనుక్కునేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు. ఎందుకంటే మనిషి జీవనానికి ప్రాణవాయువు చాలా అవసరం. ఆక్సిజన్ మన మన శరీరంలో ప్రవహించినంతకాలం మనం ఆరోగ్యకరంగా ఉంటాం. అటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని కోసం అందరూ కూడా చెట్లు నాటాలని ఈ సందర్భంగా నేను అందరినీ కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్ల మెజార్టీతో గెలవటం జరిగింది. నాడే చెప్పాను, కావలి నియోజకవర్గంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని స్వీకారం చుడతానని. త్వరలోనే అంటే వర్షాలన్నీ కురిసిన తర్వాత మొక్కలు బతికే విధంగా చూసుకుని ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు చెట్లను కావలి నియోజకవర్గంలో కూడా ఓన్లీ ఆక్సిజన్ ఇచ్చే చెట్లనే నాటడం కూడా జరుగుతుందని కూడా ఈ విషయం సందర్భంగా కూడా మరొకసారి గుర్తు చేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను పాల్గొనేదానికి అవకాశం కల్పించినటువంటి ఆర్టీఓ ఆఫీస్ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి సేవలు కావలి నియోజకవర్గానికి ఎల్లప్పుడూ ఉండాలని, కావలి ప్రజలందరూ కూడా తాగకుండా బళ్ళు నడుపుకుంటూ అన్ని లైసెన్సులు తీసుకుని బళ్ళు నడిపే విధంగా ముందు చూడాలని కూడా ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ, అప్పుడప్పుడు కూడా ఈ అవేర్నెస్ క్యాంపులు పెట్టడం, అందరికీ లైసెన్సులు ఓవరాల్గా ఒక క్యాంపు ద్వారా పెట్టి లైసెన్సులు ఇచ్చే సిస్టాన్ని కూడా యూత్ అందరికి కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకా పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా అవేర్నెస్ లేక లైసెన్సులు తీసుకోవడంలో చాలామంది వైఫల్యం చెందుతున్నారు. వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ క్యాంపులు పెడితే ఇంకా కూడా ఎక్కువ మందికి ఈ లైసెన్సులు పొందడానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా వాహనదారులందరూ కూడా ఇన్సూరెన్సులు కట్టకపోవడం, లేదంటే ట్యాక్సీలు కట్టకుండా బళ్ళు తిప్పుతున్నారు. ఇది కూడా మంచి పద్ధతి కాదు. రేపు ఏదైనా జరగకూడదు జరిగి ఏదైనా థర్డ్ పార్టీ ఇబ్బంది జరిగినప్పుడు వచ్చే నష్టం మీరు అందరి జీవితాలు నష్టపోతారు. తప్పకుండా మూడు నెలలకు ఒకసారి ట్యాక్సీలు కట్టండి, అదేవిధంగా లైసెన్సులు తీసుకోండి. ప్రతి వెహికల్కి ఇన్సూరెన్స్ను కూడా తీసుకుంటే మనం మనంతో పాటు మన వెహికల్ మీద నడిచే వాళ్ళతో పాటు మనం నడిచే మార్గంలో వచ్చే ప్రజలకు కూడా అన్యాయం అన్యాయం జరగకుండా ఉంటుంది. ఈ సందర్భంగా ప్రజల్లో కూడా మార్పు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్టీఓ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.